నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కన్జ్యూమర్ డిస్ట్రిక్ట్ కమిషన్లో కానీ కన్జ్యూమర్ స్టేట్ కమిషన్లో కానీ మీరు కంప్లైంట్ ఫైల్ చేయదలుచుకున్నారా? అయితే మీకే ఇది వార్త. ఇకపై మీరు ఫిజికల్గా వెళ్ళనవసరం లేదు, ఆన్లైన్ ద్వారా కూడా ఫైల్ చేయొచ్చు. కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ రెండు వేల పంతొమ్మిది ప్రకారము ప్రతి కొనుగోలుదారుడికి హక్కులు ఉంటాయి, ఎవరైనా అమ్మేవారు మోసం చేస్తే కాపాడుకోవడానికి. అడ్వర్టైజ్మెంట్లు మిస్లీడింగ్ చేసినా అమ్మేవాళ్ళు మోసంతో అమ్మి కన్జ్యూమర్ కమిషన్లో న్యాయం కోసం నష్టపరిహారం కోసం కంప్లైంట్ ఫైల్ చేసే హక్కును కలిగి ఉన్నారు. కన్జ్యూమర్ మోసం చేసిన తర్వాత అతన్ని డిఫెక్టివ్ వస్తువులు అమ్మినా, సేవలు అందజేసినా, బిల్లులు తప్పులుగా ఇచ్చినా కన్జ్యూమర్ కోర్టులో నష్టపరిహారం కోసం కంప్లైంట్ ఫైల్ చేసే హక్కును కలిగి ఉన్నారు. క్యాష్ రిసిప్ట్లు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఆన్లైన్ ద్వారా కూడా కన్జ్యూమర్ కమిషన్లో, అంటే డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో, స్టేట్ కన్జ్యూమర్ కమిషన్లో, నేషనల్ కన్జ్యూమర్ కమిషన్లో ఫైల్ చేయొచ్చు. మీరు ఫిజికల్గా ఫైల్ చేయొచ్చు, అదేవిధంగా ఆన్లైన్లో కూడా కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. కాబట్టి ఇకపై డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లో ఫిజికల్గా వెళ్ళే అవసరం లేదు, స్టేట్ కన్జ్యూమర్ కమిషన్లో ఫిజికల్గా వెళ్ళే అవసరం లేదు. ఆన్లైన్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. వెబ్సైట్కి వెళ్ళండి, అవన్నీ క్లియర్గా ఉంటాయి, ఏ విధంగా ఫైల్ చేయాలి అని చాలా బాగా ఇచ్చారు. అది ఫాలో కండి. టైం వేస్ట్ చేసుకోకుండా ఫిజికల్గా వెళ్ళే అవసరం లేదు. ఈవెన్ ఫీజులు కూడా ఆన్లైన్ ద్వారా చెల్లించే అవకాశం కల్పిస్తోంది ఈ కన్జ్యూమర్ కమిషన్ చట్టం. కాబట్టి ఇకపై టైం వేస్ట్ చేసుకోకుండా ఆన్లైన్లో కూడా కంప్లైంట్ ఫైల్ చేయండి.